రేయ్, ఆ చెయ్యి వదలరా.
పెళ్లికి ముందు అమ్మాయి చేయి పట్టుకుంటే పాణిగ్రహణం అంటుంది శాస్త్రం. వదలను.
నిన్ను ఎలా వదిలించుకోవాలో నాకు తెలుసురా.
హలో, వదిలించుకోవడానికి నేనేమన్నా హోలీ కంటిన రంగునా? హోల్సేల్ అల్లుడిని. ఛాన్సే లేదు మామా. నేను ఆల్రెడీ ఎప్పుడో కలగనేసా సహస్రతో నా పెళ్లి, తన మెడలో నేను కట్టిన తాళి, నా కాళ్ళకి నువ్వు కడిగిన తడి, ఈ మూడు కలిపి తీసిన ఫోటోలు మామా. ఎర్లీ మార్నింగ్ కలా ఫిక్స్.
రే, నువ్వు కలగనే పావుగంట ముందే కలగనేశాను రా. బ్రహ్మ ముహూర్తం. నా సహస్రకు నేను తెచ్చిన కుర్రాడితో పెళ్లి. మండపానికి మూడు కిలోమీటర్ అవతల కరెంట్ పోల్ కింద నువ్వు, నీ పక్కన చీప్ లిక్కర్రు, ఓ పిచ్చి కుక్క. రేడియోలో జగమే మాయా అన్న పాటకి నీ ఫ్రెండ్స్ చేస్తున్న ఫోటో షూట్. ఛాలెంజ్ రా, ఛాలెంజ్ రా.
ఛాలెంజ్ మామా,
నాకెప్పటికీ అవ్వని అల్లుడు.
పైన ఛాలెంజ్ ఛాలెంజ్ అని అరుస్తున్నాం దేని గురించి?
నీ గేమ్ ప్లాన్ మొత్తం తెలుసుకున్నా. నిజానికి ఏడు గంటలకి ముహూర్తం, కానీ నీకోసం ఐదు గంటలకే పెట్టించాను. ఎందుకో తెలుసా? నువ్వు ఎలాగో గేమ్ వదిలేసి రాలేవు. సో నువ్వు గేమ్ ఆడుకుంటావా, పెళ్లి చేసుకుంటావా? నువ్వే టాస్ వేసుకో.
ఇప్పుడు కదా కిక్ వచ్చింది. టాస్ ఫిక్స్ మామా. సహస్రకి పెళ్లి నాతోనా లేదా నువ్వు తెచ్చిన తొట్టి గ్యాంగ్ లీడర్తోనా?
ఏం కాదులండి.
అయ్యో, కాయలు లోపలికి వెళ్ళిపోతుంది ఎలాగా?
ఏం కంగారు పడకండి, పొద్దున్నే బాత్రూమ్కి వెళ్తారు కదా.
Five o'clock.
Yes yes yes. ఒరే, అప్పుడు బాత్రూమ్కి వెళ్ళి చూడరా, హెడ్ హోటల్ తేలిపోతుంది.
మర్చిపోకుండా ఆటో ఇటో తేలిపోవాలి.
ప్రణీత్, మా మామతో నేను ఛాలెంజ్ చేశాను. త్వరగా బాస్కెట్స్ వేసి నేను వెళ్ళిపోతాను, ఇంకా మీరే చూసుకోవాలి.
నీకేంటి గురు, మ్యాచ్ ఈజీగా గెలుస్తాం, పెళ్లి కూడా బ్రహ్మాండంగా జరిగిపోతుంది. నీ మీద నాకు full నమ్మకం.
Come on, let's get it.
తీసుకెళ్ళండి, తీసుకెళ్ళండి.
మన పక్కన పోటీగా బోట్లు లేపారు.
అసెంబ్లీ ముందు అందరూ టెంట్లు వేస్తారు, కానీ సాయంత్రానికి బిచానా ఎత్తేయాల్సిందే.
ఇది రావిపాటి వారి పిశానా. చిన్నపాటి తేడా వచ్చిన వ్యవహారం మామూలుగా ఉండదు.
మామూలుగా ఉండదు.
ఇవే వాణ్ణి కూడా బతకనివ్వా?
పోన్లేండి, తన నోట్తో చెప్తే తనకు తృప్తి. ఏమండి, పెళ్లికి లుంగీలో దిగింది ఎవరో చూసారా? ఇంకెవడు, కంచు కట్టలు సచ్చినాడు.
రండి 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 రండి.
పట్టాభిరామయ్య గారు, ఈ పెళ్లి బోర్డు మీద సహస్ర అని పెళ్లి కూతురు పేరుంది. ఆ పెళ్లి బోర్డు మీద కూడా సహస్ర అని పెళ్లి కూతురు పేరుంది. ఏ పెళ్లికి వెళ్ళాలి?
మీరు వచ్చింది మా ఇంటి పెళ్లికే.
మీ ఇంటి పెళ్లికే.
మరి అవతల వాళ్ళ నీకెందుకు?
అవును.
మూసుకొని పదా లోపలికి.
అలాగే మూసుకొని వస్తాను.
పదండి, పదండి.
See you.
ఏ ఆంజనేయులు, దా, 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 దా.
ఇప్పుడు ఆయన ఎందుకండి?
ఏంటి బాబు గారు, ఏమైనా విశేషమా?
మీరు పుట్టుకోటీశ్వర్లు కదా, మీ ట్రంకు పెట్టేది, మీ కూతు కూర్చేది, చెవులో గురువులు తీసేవాళ్ళగా లుంగి వేసేది.
రావిపాటి గారు, అదొక విషాదమైన చరిత్ర. ఆ ట్రంక్ పెట్టని నా కూతుర్ని ఆ షరీఫ్ గారు లేపుకెళ్ళిపోయాడండి.
రండి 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 రండి. పెళ్లికి వచ్చి మంచి పని చేశారు. మీరు రావడం వల్ల మాకు బలం వచ్చింది.
అవునరా పట్టాభి, నీ కూతురు వాడినో ప్రేమిస్తే నువ్వు ఇంకొకడికి ఇచ్చి పెళ్లి చేస్తున్నావట. మంచి పని చేస్తున్నావు. Don't encourage.
అంత మీ ట్రైనింగే బాబాయ్. రండి, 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 కూర్చోండి.
అలాగే అలాగే.
రేయ్,
నీతో వచ్చే పెద్ద తంట ఇది మాకు.
ఏంట్రా?
లేకపోతే ఏంటి, వాళ్ళ బొక్కల గురించి మనకెందుకంట? వచ్చామా, ఆడామా, తిన్నామా, వెళ్ళామని లేకుండా వెళ్దాం పద.
ఒరే, పెళ్లిళ్ళతో టచ్ తగ్గిపోయిందిరా.
ఆహా.
తమ్మి, నాన్ వెజ్ ఉంటుందా ఇక్కడ?
ఆ. ఉంది.
ఉంటదా?
పద, కట్టుడు పళ్ళు ఊడి చేతిలోకి వస్తాయి కర్మ.
Day has finally arrived. The Tigers are going to play the Alphas, and this is going to be
Sir, last time ఏమైందంటే
వాడి స్పీడ్ తట్టుకోవడం నీ వల్ల కాదు కానీ ఇదిగో టైం చూసుకుని ఈ టాబ్లెట్ పొడి చేసి వాడి కళ్ళల్లో కొట్టు, తర్వాత స్కోర్ చేయి.
ఫోన్ చేశానంటే
వేరే వెయ్యి వెయ్యి
ఇందా తీసుకున్నాం కదా. ఆ, ఇదిగో.
అబ్బా, ఒరే, ఏదో రాయి తగిలినట్టుందిరా.
ఆ. అటు చూడ మాకు, అటు చూడ మాకు, అటు చూడ మాకు.
సుబ్బయ్య బాబాయ్, మన పెళ్లి ఇక్కడ జరుగుతుంటే అక్కడ ఆడుకుంటున్నావేమిటి? ఇక్కడికి రా, ఇక్కడ ఏం కావాలన్నా నీ కాళ్ళ దగ్గరికి వస్తాయి. రా.
మర్యాదలు చేస్తున్నట్టున్నారు, ఒక అడిగేసేద్దామా?
ఎల్లు పంచే దడిసుద్ది, అన్ని కాళ్ళ దగ్గరికి వస్తాయి, నోటి దగ్గరికి రావు. వాళ్ళు ఏ టైప్ అంటే అన్నం పెట్టకుండానే కిల్లి వేసుకుంటారా అని అడుగుతారు, ఆ టైప్.
అమ్మో.
హలో ఆంజనేయులు, మా సుబ్బయ్య బాబాయిలిద్దరికి రత్న కంకణాలు, వజ్రాలు దుబాయ్ లో షిప్ లో ఎక్కించావా?
మూసుకో.
బయలుదేరావా? డైరెక్ట్ గా వచ్చేయండి. లేట్ అవుతుందనుకుంటే షిప్ ని డైరెక్ట్ గా హైదరాబాద్ తీసుకొచ్చేయండి. అవును, ఆ ఏంటి షిప్ మునిగిపోయిందా?
అయ్యో,
మరి కంకణాలా?
అంట అవి మాత్రం పట్టుకుని దుబాయ్ నుంచి హైదరాబాద్ ఎందుకుంటా వచ్చాయి.
ఆ తల్లిదండ్రులు లక్ష్యం లేయండి.
అక్షింతలంటే రైసీగా.
బుద్ధిశాలి నాయన.
అవును నాన్న, నీలాంటి నక్క కడుపులో నాలాంటి సింహం ఎలా పుట్టిందంటావు?
మీ అమ్మని అడుగు.
బుద్ధిశాలి బాబు.
అవును మమ్మీ, మీ పెళ్ళైన కొత్తలో మన ఇంటి చుట్టుపక్కల ఎవరైనా బుద్ధిశాలు ఉన్నారా?
అంటే ప్రొఫెసర్ జగన్నాథం గారని ఒకళ్ళు ఉండేవాళ్ళు బాబు.
Thank you professor Jagannatham.
చండాలస్య.
పంతులు గారు, ప్రొఫెసర్ జగన్నాథం నా అసలు తండ్రి సొసైటీకి తెలిసిందనుకో, సభ్య సమాజంలో నాకేమైనా బ్యాడ్ నేమ్ వస్తుందా?
ఆ, పాండవులు ఏమైనా పాండురాజు పుట్టారా? ఇది అంతే, కొన్ని కొన్ని పట్టించుకోకూడదు. అయినా తెలియని విషయం తెలుసుకోవడం నీకున్న సిద్ధం చూసావు, బుద్ధిశాలి బాబు.
అవును అవును అవును, ఇక చాలు.
And there we are going to start the match. The referee tosses the ball, and the match is between Tigers. What a wonderful shot that was by Washington. The crowd is really cheering him, and the score is twenty-three and there you see a pass direct to Washington sends in a bounce pass. Praneeth and Praneeth makes no mistake to the basket, and the team is really overjoyed. What a wonderful way. It looks like Washington wants to have possession of the ball, and once again delicately places the ball into the basket. Once again, yeah, he's beating the defense and scoring into the basket. Two more points for his team.
And this clearly shows dejection on the face of Shekhar. The way he has bounced the ball is a close challenge, one-on-one situation, and Vashista is trying to get the better of Shekhar, but then he seems to be overawed by the situation. He's in some sort of a discomfort, but the game is going on, and yes, Shekhar scores a basket. Once again, a wonderful basket from Shekhar, and the match is going to a very close finish. Yet another basket we have seen from the opponents, the Alphas. And now the score is sixteen thirteen. Shekhar is really doing a point, but Vashista has to make a
నువ్వు చేసిన స్కోర్ చూసావా? ఆ మార్జిన్ ఇంపాసిబుల్. ఈ గేమ్ మందే, నువ్వు వెళ్ళరా.
Good luck రా.
ఏం పర్వాలేదురా, వాడు మండపానికి చేరే ముందే మన వాళ్ళు అటాక్ చేసి రెండు కాళ్ళు ఇరగ్గొడతారు. ఇక జీవితంలో వాడు ఆట ఆడలేడు.
నాయన తాలిబొట్టు పట్టుకో. గట్టి మేళం, గట్టి మేళం. మాంగళ్యం తంతునా నేనా మమ జీవన హేతునా.
ఆ తర్వాత ఆ తర్వాత
వేడి వేడిగా రెండు కాఫీ, మంచి స్నాక్స్ పంపించమ్మా.
సార్ సార్ మాకు స్నాక్స్ వద్దు సార్, క్లైమాక్స్ కావాలి సార్. చివరికి ఏం జరిగింది సార్?
ఉండండి అయ్యా, వాష్రూమ్కి వెళ్ళొస్తాను, వెయిట్ చేయండి.
కథ ఇంత టెన్షన్ లో ఉంటే ఇప్పుడు వాష్రూమ్ ఏంట్రా?
వచ్చింది వెళ్ళారు.
ఇప్పుడు రావడం ఏంట్రా?
మరి ఇందాక పోతారా? ఇప్పుడే వచ్చింది వెళ్ళారు.
అసలు ఏమైంది? వాడి కాళ్ళు పోయాయా? ఈవిడికి పెళ్ళయిందా? టెన్షన్ టెన్షన్ tension.
సార్, అందుకే ఆయన కాఫీ చెప్పారు.
I'm coming. Coffee for you.
Madam, మీరెవరో నాకు తెలియదు కానీ మా క్లైమాక్స్ టెన్షన్ లో పెట్టి మీకు కాఫీ ఆర్డర్ ఇచ్చారా?
టెన్షన్ ఎందుకండి?
టెన్షన్ ఎందుకా? మాకు కథ చెప్తానని చెప్పి అడవిలో కిలోమీటర్లు కిలోమీటర్లు నడిపించి చివరికి క్లైమాక్స్ చెప్పేటప్పుడు ఆయన వాష్రూమ్కి వెళ్తారా?
మిగతాది నేను చెప్తాను.
మీరు చెప్తారా? కూర్చోండి కూర్చోండి, చెప్పండి మేడం, చెప్పండి మేడం.
కూర్చోండి మేడం, కూర్చోండి మేడం. ఇంతకా పెళ్లి జరిగిందా ఆగిందా?
వశిష్ఠ చాలా ఇంటెలిజెంట్. ముందే పంతులు గారిని కలిసి మాస్టర్ ప్లాన్ వేశాడు.
ఓ.
ఏమయ్యా నువ్వు పంతులువేనా? ఇద్దరు ప్రేమికుల్ని విడదీస్తావా? వై?
ఇదిగో ఆ పెళ్లి జరిగిందనుకో పంతులో, వచ్చే జన్మలో కుక్క పిల్ల అయిపడతావు.
పోనీ నీకు పదివేలు ఇస్తానయ్యా, కొద్దిగా డిలే చెయ్యి.
బాబు, మీరు నాకు పదివేలు ఇవ్వడం కాదు, నేనే మీకు ఇరవై వేలు ఇస్తాను. దయచేసి ఆ పెళ్లి ఆపేయండి బాబు.
ఏంటిదే?
ఎన్నో పవిత్రమైన కార్యాలు చేసి ఈ చేతులతో నానా జాగ్రత్త చేయిస్తున్నాడు, బాత్రూంలు కడిగిస్తున్నాడు, ఆఖరికి బాత్రూమ్కి వెళ్ళొచ్చిన తర్వాత
అర్థమైందా బాబు?
ఒక పని చేయండి, నేను ఏదో విధంగా ఆలస్యం చేస్తాను, మీరు పెళ్లికి సమయానికి వచ్చేయండి, చెడు కొట్టేస్తాను.